Friends, dairy farm life ఎంత క్లిష్టతరంగా ఉంటుందో ఆలోచించండి. ఒక విషయం అయితే చెప్తాను. ఒక భోజనాన్ని రెండు హోటల్స్ లో తిన్నామంటే ఆలోచించండి. ఈ రోజు అయితే నేను, మా వైఫ్, మా ఇద్దరు పిల్లలు, అలాగే మా స్టాఫ్ తో కలిపి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను మా ఇంట్లో ఉదయానికి. స్టాఫ్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాను. పనులను ముగించుకొని పన్నెండు పాకు మా ఇంటికి అయితే వచ్చారు. పన్నెండు పాకు కార్ తీసేసి నర్సంపేట అయితే వెళ్ళాం.
सोनू, कैसा है बाहर दुनिया?
हाँ सर। सुपर है, बहुत अच्छा है।
<laughs> छह महीने के बाद, छह महीने के बाद बाहर दुनिया दिखाया।
हाँ।
ఆరు నెలల పాటు మా ఫాము, ఆ ఆవులు, ఆ ప్రిమిసెస్, మా జంక్షన్ తప్పించి మరి ఇంకేది కూడా చూడనటువంటి మా వర్కర్స్ అయితే బయటికి తీసుకుని రావడం జరిగింది. వీళ్ళకి టైం దొరికినా ఫామ్ లోనే ఉంటారు, టైం లేకపోయినా ఫామ్ లోనే ఉంటారండి. విచ్చలవిడిగా బయట తిరిగి వర్కర్ బ్యాచ్ కాదు ఇది. మొత్తానికి అయితే బానిస్టా రెస్టారెంట్ లోనికి అయితే ఎంటర్ అయ్యాం. రెస్టారెంట్ చూసారు కదా, ఖాళీగా ఉంది. ఇప్పుడైతే టైం వన్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. ఫస్ట్ అయితే సూప్స్ ఆర్డర్ చేశాను, రావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. దాని తర్వాత స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేశాను, అది రావడానికి మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి. దాని తర్వాత కూల్ డ్రింక్స్ అయితే ఆర్డర్ చేశాను, అవి రెడీగా ఉంటాయి కాబట్టి వెంటనే ఇచ్చేశారు. ఇలా మెల్లమెల్లగా రెస్టారెంట్ అయితే ఫుల్ బిజీలోకి వెళ్ళిపోయింది. రెస్టారెంట్ లో క్రౌడ్ పెరిగినా గానీ చెఫ్ అయితే ఒక్కరే ఉన్నారు, సర్వ్ చేసిన ఆమె కూడా ఒక్కరే ఉన్నారు కాబట్టి గంటలు గంటలు వెయిట్ చేసినా సరే ఆర్డర్ అయితే రావట్లేదండి. ఓవైపు dairy farm తాళం వేసి వచ్చాం కదా, ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళలేదు వాటిని, అవి గొడవ గొడవ చేస్తాయని చెప్పేసి మా ఆర్డర్ ఇంకెప్పటికీ రావట్లేదని చెప్పేసి అయితే మేము సగం ఆకలితో లేచిపోయామండి హోటల్ నుంచి. ఒంటి గంట ఐదు నిమిషాలకి రెస్టారెంట్ లోకి ఎంటర్ అయినటువంటి మాకు రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఫుడ్ అందలేదు. మేము తిన్న సూపులకి స్టార్టర్లకి వీటికైతే పదహారు వందలు బిల్ అయితే అయింది. ఆ బిల్ అయితే పే చేస్తానండి. పే చేసి ఇప్పుడు వేరే హోటల్కి అయితే వెళ్ళాం. హోటల్ అంటే హోటల్ కాదు, దాబా ఇది, కొంచెం మాస్ అయితే ఉంటది. ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశానండి, వెంటనే వచ్చేసింది, తినేసాం అనమాట.
सोनू, रेस्टोरेंट में खाने के बीच में क्यों आया?
हाँ सर। ओ गाय का खाने खाने का टाइम हो गया।
हाँ।
తినేసి కార్ అయితే ఎక్కాం. త్రీ ఫిఫ్టీన్ కి అయితే కార్ లో ఉన్నాం. యాక్చువల్ గా త్రీ ఫిఫ్టీన్ కి ఫుడ్ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారనమాట ఆవులకి. ఎగ్జాక్ట్ గా త్రీ థర్టీకి అయితే తీసుకుని వచ్చానండి ఫామ్ దగ్గరికి.
ఓయ్. ఆ, వచ్చాము వచ్చాము.
గో, అదిగో.
हमको हाँ कौन दे रहा है हमारा गाय।
చూసారు కదా, ఆవులన్నీ కరవడం మొదలు పెట్టాయి. ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అని చెప్పేసి ఆ చివరున్న ఆవు చూసారు కదండి, ఏ విధంగా మీ ఇంటి వైపు చూసి రంకెలేస్తుందో. మళ్ళీ బట్టలు కూడా చేంజ్ చేసుకోకుండా గబ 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 ప్యాడ్ లాగేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాడు అనమాట. సోను కూడా చూసారు కదండి ఎంత హడావుడిగా రెడీ అయిపోతా ఉన్నాడో దాన పెట్టడానికి. మనం పెట్టింది మిషనరీ కాదండి, లైవ్ స్టాక్. కాబట్టి dairy farm మెయింటైన్ చేయాలంటే ఇంత ప్యాషనేట్ గా పనిచేసే వర్కర్లైనా ఉండాలి, లేదా మీరు ఓన్ గా మెయింటైన్ చేస్తున్నా సరే మీరు అంత ప్యాషనేట్ అయి ఉండాలన్నమాట. టైం తప్పకుండా దాన పెట్టాలి, టైం తప్పకుండా గడ్డేయాలి, వాటిని చక్కగా చూసుకోవాలి. ఈ లోపల వర్షం ఉంటది, చలికాలం ఉంటది, ఎండాకాలం ఉంటది, అన్ని సీజన్లు వాటిని చక్కగా చూసుకోవాలి. కాబట్టి డైరీ ఫీల్డ్ లోకి వచ్చే ముందే ఆలోచించండి, అన్నిటికీ తెగించున్నామా లేదని. అలా కాదని లక్షలు వచ్చేస్తాను యూట్యూబ్ వీడియోలు చూసి dairy farm లో అడుగు పెట్టేశారా ఇంకంతే సంగతి చతికించవలను. మీరు ఎప్పుడైనా రెండు హోటల్లో ఒకే భోజనం చేశారా? చేస్తే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. లైక్ కొట్టలేదు ఇప్పటి వరకు, వీడియోకి ఒక లైక్ చేయండి గైస్. పేజ్ అయితే ఫాలో అవ్వండి. అందరూ నమస్కారం, thank you.